హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజు పర్ఫెక్ట్గా కుదరాలంటే ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా రావాలండి. అది ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది టిప్స్ అనేది షేర్ చేస్తాను. ఇక చూడండి, మనము డాట్స్ దగ్గర మార్క్ చేస్తాం కదా, అదే మార్కింగ్ దగ్గర డాట్ వచ్చే విధంగా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నీట్గా అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి కూడాను హెచ్చు తగ్గులు రాకుండా ఎలా రావాలనేది ఈ వీడియోలో చెప్తానండి.
ఇగోండి,
ఇప్పుడైతే బ్లౌజ్ అనేది కటింగ్ అనేది చేసేసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అనేది ఇందులో చూపిస్తానండి. ఇవైతే కటింగ్ చేసి పెట్టుకునేవండి. ఇది బ్యాక్ పార్ట్. అయితే ఈ వీడియోలో ముఖ్యంగా అయితే నేను ఫ్రంట్ పార్ట్ టిప్స్ అయితే షేర్ చేస్తానండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి. ఇవి రెండు పీసులు అండి. అయితే ఇది వచ్చేసి కాటన్ బ్లౌజ్ అండి.
ఇది
ఇప్పుడు ఈ బ్లౌజ్ని స్టిచ్చింగ్ అనేది చేస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఇవి రెండు పీసులు వచ్చేసి. అయితే ఇప్పుడు మెయిన్ డాట్ వేసుకోవాలండి. ఈ మెయిన్ డాట్ అనేది ఇప్పుడు చూడండి, ఆల్రెడీ మార్కింగ్ చేశాను, మీకు కనిపించట్లేదు కటింగ్లో. ఇదిగోండి, ఇలా క్రాస్గా వేస్తున్నాను కదా, ఇలా క్రాస్గా వేస్తే కొంచెం కోపుగా వస్తుందండి.
షేప్ అనేది
లేదంటే కొంచెము ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ మార్క్ చేస్తున్నా, ఇలాగ కొంచెం రౌండ్గా ఇలా వేసామనుకోండి రౌండ్ షేప్లో వస్తుందండి ఫ్రంట్ పార్ట్ అనేది. ఇగోండి, ఇగో చూసారా, ఈ మార్క్ మీద ఇలాగ రౌండ్గా కుట్టామనుకోండి, ఇప్పుడు కరువు తిప్పాం కదా, ఆ విధంగా అలా కుడితే మనకి రౌండ్ అనేది వస్తుంది, కోపుగా రాకుండా. అంటే కస్టమర్ చాయిస్ బట్టి అయితే మనం కుట్టాలండి. ఈ డాట్ అనేది 30 కంటే తక్కువ ఉంటే వెడల్పు వచ్చేసి 1.25 తీసుకోవాలి.
నడుము సైజు డాట్
అంటే మొత్తం మీద 2.5 వస్తుంది. మరీ సన్నంగా నడుము సైజు 25 ఉందనుకోండి, వాళ్ళకి 2 ఇంచులు అంటే డబుల్ ఫోల్డింగ్ మీద 1 ఇంచు పెట్టాలండి. ఇగోండి, భుజానికి స్ట్రైట్గా అయితే రావాలి, ఇప్పుడు చూపించాను కదా ఆ విధంగా. ఇంకా 30 అంటే నడుము సైజు 32, 35 ఇట్లా దాటి వచ్చిందనుకోండి, డబుల్ ఫోల్డింగ్ మీద 1.5 పెట్టేస్తే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఈ మెయిన్ డాట్ కరెక్ట్గా వేసేసుకుంటేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా అనిపిస్తుందండి. ఇగోండి, మెయిన్ డాట్కి ఎదురుగా ఇప్పుడు చంకలో డాట్ వేస్తున్నాను. ఇందాక హుక్స్ పట్టి డాట్ వేసేసాను కదా, ఈ విధంగా ఎప్పుడైనా సరే మనం మెయిన్ డాట్ వేసి కానీ సరే మనకి ఇగోండి బ్లౌజ్ చూసారా, రౌండ్ షేప్లో నేనైతే స్టిచ్చింగ్ అనేది చేశానండి. అంటే కొంచెం పెద్దవాళ్ళ సైజు బ్లౌజు, అందువలన. ఇప్పుడు చూసారా, మార్కింగ్ మీదే క్రాస్గా వచ్చేసింది. ఇగోండి, ఇలా పట్టేసుకోవాలి. ఇంకోటి స్టిచ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ మార్కింగ్ మీద కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసి ఇక్కడ షోల్డర్కి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. ఇగోండి, ఇప్పుడు చూపిస్తున్నాను, ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కొంచెం రౌండ్ అయితే ఇక్కడ తిప్పాలండి. అలాగైతేనే కొంచెం రౌండ్ వస్తుంది షేపు. అదే కొంచెం పైకి వేసేస్తే కొంచెం కోపుగా వచ్చేస్తుందండి.
కొంచెం
పెద్దవాళ్ళకైతే బ్లౌజ్ అయితే అలా సెట్ అవ్వదు. తర్వాత ఈ హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర డాట్ అనేది వేసేసుకోవాలి. ఈ డాట్ని చూసేసుకొని తర్వాత మనము కరెక్ట్గా హుక్స్ పట్టి కాజా పట్టి వచ్చిందా లేదని ఇక్కడ మనమైతే అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. ఇదిగోండి, మూడో డాట్ వచ్చేసి ఫస్ట్ డాట్ వేసాం కదా మెయిన్ డాట్, దానికి ఎదురుగా వస్తుందండి. చంకలో నుండి అయితే ఈ డాట్ అనేది వేయాలి. ఇగోండి ఇలాగా అయిపోయింది. చూసారా షేప్ అనేది ఎలాగ వచ్చేసిందో, ఈ విధంగా వస్తుందండి. ఇలాగ వస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది బాగా కుదిరిందని అనిపిస్తుంది. ఇగోండి చూడండి, రెండు ఇలా పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ రెండు కరెక్ట్గా వచ్చే లేదా చూసేసుకున్న తర్వాత మనము షేప్ బెల్ట్లు ఉంటాయి కదండి, ఆ షేప్ బెల్ట్ అనేది మనం రెడీ చేసి పెట్టేసుకోవాలి. ముందుగానే నేనైతే రెడీ చేసి పెట్టేసానండి. ఇగోండి అయిపోయింది కదా షేప్ బెల్ట్ అనేది. ఇది నార్మల్ బ్లౌజే కదండి, అందువలన అయితే నేను ఇది కొంచెం క్లాత్ ఎక్కువ ఉండడం వల్ల లోపల వేరే వేస్ట్ క్లాత్ పెట్టేసి నేనైతే స్టిచ్ వేసేసాను. రెండును షేప్ బెల్ట్లు అనేవి వేసేసాను స్టిచ్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని జాయింట్ వేసేసుకోవాలి. ఇగోండి ఒకటి హుక్స్ పట్టి కాజా పట్టి వైపు, కాజా పట్టి వైపు ఉండే షేప్ అనేది ఇప్పుడు మనకి పాదం వైపు వచ్చింది చూడండి.
Hooks Patti.
ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కుట్టేసుకొని వచ్చేయడమే. ఈ డాట్ అనేది కొంచెము ఇలా ఫోల్డింగ్ చేయాలండి, అలాగైతేనే మనకి షేప్ నిల్చుంటుంది. లేదంటే డాట్ మీద కుట్టేసి వచ్చేసామనుకోండి ఇంకా షేపు ఫ్లాట్గా వచ్చేస్తుంది అనమాట. అంటే ప్రిన్స్ కట్ టైప్లోనే వచ్చేస్తుంది. ఇవన్నీ చూసారా ఎలాగ వచ్చేసిందో ఫ్రంట్ షేప్ అనేది ఈ విధంగా కనిపించాలండి. ఇలాగైతే మనకి కరెక్ట్గా కుదురుతుంది అనమాట ఈ షేప్ అనేది. ఇగోండి ఈ విధంగా ఇలాగొస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది బ్లౌజు నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇగోండి చూసారు కదా ఈ విధంగా అనమాట. ఇప్పుడు రెండోది మనము షేప్ బెల్ట్ అనేది స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. దీనికి ఒక కుట్టు వేసానండి, ఇంకో కుట్టు కూడా వేసేసుకోవాలి. ఇది లోడింగ్ అవసరం లేదు, ఇది లైనింగ్ క్లాత్ కాదు కదా, అందువలన లోడింగ్ అయితే అవసరం లేదండి. ఇప్పుడు రెండోది ఇందాక హుక్స్ పట్టి కాజా పట్టి ఉండే షేప్ బెల్ట్ అనేది పాదం వైపు వచ్చింది కదా, ఇప్పుడు మన వైపు పెట్టేసుకొని ఇలాగా ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా పెట్టేసుకొని కరెక్ట్గా ఇక్కడ డాట్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలాగ కుట్టేసుకొని వచ్చేయడమే. ఇదిగోండి ఇలాగా అయిపోయినాక డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూసారా ఈ విధంగా మనము ఎప్పుడైనా సరే స్టిచ్చింగ్ అనేది చేసేసుకున్నాం అనుకోండి ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదిరిపోద్దండి. బ్యాక్ పార్ట్ పర్వాలేదు కానీ ఫ్రంట్ పార్ట్లోనే ఎక్కువ మార్పులు చేయాలి. అంటే షేప్లు అనేవి నీట్గా వస్తాయో లేదని ఒకసారి చెక్ చేసుకోవాలి. అయిపోయింది కదా, ఇప్పుడు రెండు కరెక్ట్గా వచ్చాయా లేదని చూసేసుకోవాలి. ఇక్కడటే మనము హెచ్చు తగ్గులు రాకుండా హుక్స్ పట్టి కాజా పట్టి వేసేసుకోవాలి. ఇగోండి ఇక్కడైతే నేను కాజా పట్టి వేస్తున్నాను. 3 ఇంచెస్ వెడల్పుతోటైతే నేను డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసానండి క్లాత్ని. ఇగోండి ఇక్కడ డాట్ చూపించాను, ఈ డాట్ అనేది మన వైపు ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా అయిపోయినాక ఈ కిందన కొంచెం క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఈ హుక్స్ పట్టి కాజా పట్టి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేస్తారండి, దాన్ని బట్టి చూసేసుకొని మనమైతే వేసేసుకోవాలి. ఇగోండి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది వెనక వైపు తిప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా కుట్టేసుకొని వచ్చేయడమే. ఇగోండి ఈ క్లాత్ అనేది పైది తీసేసాను, సైడ్ని ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఇదిగోండి, ఇది కాజా పట్టీ వేసేసాను కదా. ఇప్పుడు హుక్స్ పట్టీ వేయాలండి. హుక్స్ పట్టీ అనేది నేను క్రింద నుంచి వేస్తున్నాను చూడండి. దీనికి 1.5 ఇంచి క్లాత్ తీసేసుకొని డబుల్ ఫోల్డింగ్ అనేది ఇలా చేసేసుకొని కొంచెం క్లాత్ అనేది లోపల ఫోల్డింగ్ చేశాను. ఇక్కడ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ దగ్గర చిన్నది ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డింగ్ చేసేస్తేనే మనకి వెనక వైపు తిప్పుతాం కదండి, అప్పుడు ఎక్కడ ఉగ్గులు రాకుండా నీట్గా వచ్చేస్తుంది. అయితే ఈ పైన కుట్టు అనేది వేసేసుకోవాలి. కొంచెం రఫ్ చేసుకొని కుట్టు అనేది వేసేసుకొని వచ్చేయాలండి ఇలాగా. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు వెనక వైపు తిప్పేసి ఇలాగా కుట్టేసుకొని సైడ్ని వచ్చేయాలి. ఇక్కడ మనం చిన్న ప్రిల్స్ ఇవ్వడం వల్ల, అదే ప్రిల్ ఇచ్చాం కదండి, అందువలన ఈ షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది, ఎక్కడ ఉగ్గులు రాకుండా. ఇప్పుడు చూసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదని. నాకైతే వచ్చిందండి. ఎక్స్ట్రా ఉన్నది తీసేయడమే. ఇదిగోండి చూసారా, ఇలాగా హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర మనకి కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకోవాలి. అయితే ఇది బ్యాక్ పార్ట్కి అండి. బ్యాక్ పార్ట్కి వచ్చేసి మనం పట్టీ వేస్తాం కదా, ఆ పట్టీ అనేది స్ట్రైట్ పీస్ తీసేసుకొని చిన్నది ఫోల్డింగ్ చేసుకోవాలి. కూర అంచు లేకపోతే కొంచెం ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇగోండి ఈ బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం టిప్ అనేది షేర్ చేస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకునేటప్పుడు మన బ్యాక్ పార్ట్ ఎక్కువ వచ్చిందనుకోండి, కిందని కొంచెం క్రాస్గా క్లాత్ అనేది తీసేయాలి. ఇప్పుడైతే నాకు రాలేదు, స్టిచ్చింగ్ చేయడానికి సరిపోద్దండి, అందువల్ల నేను తీయలేదు. ఎందుకంటే కటింగ్లోన మనము సైడ్ని ముడతలు రాకుండా కొంచెం క్లాత్ అనేది క్రాస్గా కట్ చేసేసాం కాబట్టి. ఇగోండి అక్కడట క్లాత్ అనేది కొంచెం ఎక్కువ వచ్చిందనుకోండి, క్రాస్గా తీసేయాలన్నమాట. అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ రెండు జాయింట్ చేసేసి షోల్డర్ అనేది జాయింట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ భుజాలు జారకుండా ఫస్ట్ కుట్టు అయితే స్ట్రైట్గా వేసి రెండో కుట్టు అనేది కొంచెం క్రాస్గా వేస్తాను భుజం దగ్గర నుంచి. అయిపోయినాక ఇప్పుడు నేను థ్రెడ్ పైపింగ్ వేసేస్తున్నానండి. భుజాలు జారకుండా ఉండాలంటే ఇగోండి ఈ తాడుతోటి ఇట్లా పైపింగ్ వేసేసామనుకోండి, ఇంక భుజాలు కూడా జారవు. దీనికి వచ్చేసి క్రాస్గా పట్టి తీసేసుకొని జాయింట్ అనేది వేసేసుకోవాలి. జాయింట్ వేసేసాక క్రాస్ పట్టి లోపల ఇగోండి కొంచెం ఎక్కువ క్లాత్ పైకి ఉంచేసి కొంచెం తక్కువ క్లాత్ మీద మనమైతే ఈ థ్రెడ్ అని పెట్టేసి ఇలాగ ఇగోండి వీడియోలు చూపిస్తున్నా ఈ విధంగా అనమాట.
ఇప్పుడు.
అయితే ఇది మొత్తం ఫ్లవర్స్ బ్లౌజ్ అవడం వల్ల మీకు కనిపించట్లేదు. నేను పైపింగ్ అనేది వేరే వీడియోలో కూడా చేశానండి, ఒకసారి చెక్ చేయండి ఎలా వేయాలనేది. ఇందులోన మొత్తం ఒకే కలర్ అవడం వల్ల మీకు అంతగా అర్థం కాదు. ఇంకో వీడియోలో చూడండి నా ఛానల్లోన. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, ఈ విధంగా పైపింగ్ వేసామనుకోండి మన భుజాలు కూడా జారు, మనకి హెమ్మింగ్ చేసే పని కూడా ఉండదండి ఇలా పైపింగ్ వేసేసుకుంటే. తర్వాత వెనక వైపు తిప్పేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకొని వచ్చేయడమే అనమాట. ఇదిగోండి ఇలాగా చూసారా, ఈ విధంగా చివరి వరకు వచ్చేస్తే సరిపోద్ది.
ఇదిగోండి ఇలా వేసేసామనుకోండి మనకి భుజాలు కూడా జారు పట్టేసి ఉంటుందండి. మనం థ్రెడ్ వేసాం కదా, అందువలన పట్టేసుకుని ఉంటుంది, భుజాలు జారకుండా అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి జాయిన్ చేస్తాను. ఇగోండి ఫ్రంట్ పార్ట్ వైపు ఫ్రంట్ కటింగ్ అనేది రావాలండి. లో కటింగ్ తీస్తాం కదా, అది ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టుగా కరెక్ట్ మిడిల్ నుంచి అయితే నేను జాయిన్ చేస్తున్నాను. ఇదిగోండి స్టార్టింగ్ నుంచి అయినా జాయిన్ చేయొచ్చు, లేదంటే మిడిల్ నుంచి అయినా చేయొచ్చు. ఇదిగోండి మిడిల్ నుంచి చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. స్టార్టింగ్ నుంచి అయినా సేమ్ వచ్చేస్తుంది, చూసుకోవాలి. ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ తోటి ఇలా జాయింట్ అనేది చేసేసాను. హ్యాండ్స్ ఎలా జాయింట్ చేయాలి అనేది కూడా వీడియో ఉందండి, ఒకసారి చెక్ చేయండి మన ఛానల్లో. చూసారా ఈ విధంగా వచ్చిందనమాట. ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి నీట్గా ఇలాగా వేసేసుకొని వచ్చేయడమే. ఎక్స్ట్రా చిన్నది పైకి ఇట్లా ఉందనుకోండి క్లాత్ తీసేస్తే నీట్గా ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ దగ్గర కొంచెం ఫోల్డింగ్ అనేది చేసేస్తున్నానండి. వీళ్ళకి కొంచెం హ్యాండ్ వర్క్ చేస్తున్నాను, కొంచెం ఒక అరించి క్లాత్కి అనమాట. రెండోది ఇదిగోండి హ్యాండ్ అనేది జాయిన్ చేస్తున్నాను. ఇలా పెట్టేసుకోవాలి, చూపించాను కదా. ఇంకో ఫస్ట్ పెట్టేది నేను సెంటర్ నుంచి జాయిన్ చేశాను, ఇప్పుడు ఫస్ట్ నుంచి జాయిన్ చేస్తున్నాను మొదటి నుంచి. చూసుకోండి ఈ విధంగా మనకి ఏది ఈజీగా ఉంటుందో ఆ విధంగా జాయిన్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఈ బ్లౌజ్ అంటే హ్యాండ్స్ అనేవి నీట్గా వచ్చేస్తాయి అనమాట. ఎక్కడ లాక్కూడదు క్లాత్ అనేది, హ్యాండ్ క్లాత్ లాక్కూడదు, అలాగని బ్లౌజ్ క్లాత్ లాక్కుండా ఇలాగ స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. తర్వాత ఈ హ్యాండ్ది చివర కూర అంచుంటే ఇలా మడతైన అవసరం లేదండి, దీనికి లేదని చెప్పేసి కొంచెం ఫోల్డింగ్ చేసేసాను, అయిపోయింది. తర్వాత సైడ్ జాయింట్ కూడా వేసేసానండి. ఈ సైడ్ జాయింట్ అనేది ఇంకో వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇదిగోండి ఫైనల్గా బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చింది. ఇందులోనూ ముఖ్యంగా అయితే నేను ఫ్రంట్ పార్ట్ గురించి చెప్పాను కదా, ఆ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ మొత్తం అయితే ఆ టిప్స్ తోటి మనము కుట్టామనుకోండి నీట్గా ఇలా కనిపించేస్తుందండి. చూసారు కదా ఫైనల్గా బ్లౌజ్ అనేది ఇలాగ వచ్చింది. సైడ్ జాయింట్ అనేది వేరే వీడియోలో షేర్ చేస్తానండి, వీడియోలు అంత ఎక్కువ అయిపోతుందని చెప్పేసి. చూసారు కదా, ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.